ఒక స్త్రీ చేసిన తపస్సు, ఒక దేవుడు చేసిన మౌనం. ఆ మౌనం కరిగిన రాత్రే శివరాత్రి అయ్యింది. ఈరోజు మనం శివరాత్రిని ఉపవాసంతో, జాగరణతో జరుపుకుంటాం. కాని ఈ శివరాత్రి ఒక పెళ్లిరోజని మీకు తెలుసా? పార్వతీదేవి తపస్సు మొదటి శివరాత్రి. ఆ రాత్రే శివుడు వరుడయ్యాడు. సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో అవమానం భరించలేక ప్రాణత్యాగం చేస్తుంది. అప్పటినుండి శివుడు తీవ్రమైన వైరాగ్యంలోకి వెళ్ళిపోతాడు. ఈ ప్రపంచంతో సంబంధం లేకుండా హిమాలయాల్లో సమాధిస్థితిలో ఉండిపోతాడు. శివుడు మేల్కొంటేనే జగత్తుకు క్షేమం. పార్వతిగా పునర్జన్మ. సతీదేవి మళ్లీ మేనకా హిమవంతులకు పుత్రికగా పార్వతి అనే పేరుతో జన్మిస్తుంది. చిన్నతనం నుండే ఆమెకు శివుడంటే అపారమైన భక్తి. శివుడిని భర్తగా పొందాలని నిశ్చయించుకుంటుంది. కాని శివుడు అచంచలమైన ధ్యానంలో ఉంటాడు. ఘోర తపస్సు. శివుణ్ణి మెప్పించడం అంత సులభం కాదు. పార్వతీదేవి రాజభోగాలను వదిలేసి కఠినమైన తపస్సు మొదలుపెడుతుంది. ఆకులు అలమలమే ఆహారం. మొదట్లో పండ్లు, ఆకులు తింటూ తపస్సు చేస్తుంది. తరువాత వాటిని కూడా వదిలేస్తుంది. అందుకే ఆమెను అపర్ణ అంటారు. పంచాగ్నిహోమం. ఎర్రటి ఎండలో నాలుగు దిక్కులా మంటలు వేసుకుని పైన సూర్యుణ్ణి చూస్తూ తపస్సు చేస్తుంది. జాగరణ. మంచు కురుస్తున్నా, వానపడుతున్నా నిద్రపోకుండా శివనామస్మరణ చేస్తుంది. ఇది ఒక రకంగా ప్రపంచంలోనే మొట్టమొదటి శివరాత్రి జాగరణ. శివుని పరీక్ష. పార్వతీ తపస్సును పరీక్షించడానికి శివుడు ఒక ముసలి బ్రాహ్మణుడు అంటే వటువు రూపంలో వస్తాడు. అమ్మా, ఎందుకు ఆ శ్మశానంలో తిరిగేవాడికోసం, ఒళ్లంతా బూడిద పూసుకునేవాడికోసం ఇంత కష్టపడుతున్నావు? నీ అందానికి గుణానికి ఒక గొప్ప రాజు దొరకడా అని శివుణ్ణి నిందిస్తాడు. పార్వతి సమాధానం: నా మనసు ఆ పరమేశ్వరుడికి అంకితమైపోయింది. ఆయన రూపం ఏదైనా ఆయన తత్వం నాకు తెలుసు. నువ్వు ఇంకొక మాట శివుణ్ణి దూషిస్తే నేనిక్కడ ఉండలేను అని గట్టిగా సమాధానమిస్తుంది. ఆమె నిశ్చలమైన భక్తికి మెచ్చిన శివుడు తన నిజరూపంతో ప్రత్యక్షమవుతాడు. శివపార్వతుల పరిణయం. శివుడు పార్వతిని వివాహం చేసుకోవడానికి అంగీకరిస్తాడు. ఆ శుభగడియలే మహాశివరాత్రి. దేవతలందరూ తరలివచ్చి హిమాలయాల్లో ఈ అద్భుత కళ్యాణాన్ని జరిపిస్తారు. లోకంలో ప్రకృతి అంటే పార్వతి మరియు పురుషుడు అంటే శివుడు ఏకమైన రోజే శివరాత్రి. అందుకే ఈ రోజున శివలింగానికి అమ్మవారికి కలిపి పూజ చేయడం వల్ల దాంపత్యం అన్యోన్యంగా ఉంటుందని నమ్ముతారు. మిత్రులారా, చూశారుగా, శివరాత్రి అంటే కేవలం ఒక రాత్రి నిద్రపోకుండా ఉండటమో లేదా ఉపవాసం ఉండటమో కాదు. అది మన లోపల ఉన్న అహంకారాన్ని, అజ్ఞానాన్ని దహించివేసి జ్ఞానమనే జ్యోతిని వెలిగించుకునే సమయం.
బ్రహ్మ, విష్ణువులకు ఆ అగ్నిస్తంభం ఎలాగైతే ఒక పాఠం నేర్పిందో, పార్వతీదేవి తపస్సు మనకు నిశ్చలమైన సంకల్పం గురించి ఎలాగైతే చెప్పిందో, మనం కూడా ఈ శివరాత్రి రోజున మనలోని ఒక చెడు అలవాటును వదిలేద్దాం. మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఆ పరమేశ్వరుడి తత్వాన్ని మనలో దర్శిద్దాం. మీరుచ్చే ప్రతి లైక్ మరియు షేర్ మన సంస్కృతిని మరికొంతమందికి చేరవేయడానికి నాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.